రాత్రి వాచ్మాన్ గా వచ్చిన వాషింగ్టన్ సుందర్ ఇంగ్లీష్ బౌలర్లకు రాత్రిపూట భయంకరమైన స్వప్నంలా మారాడు. 17, 23తో సిరాజ్ అవుటైన తర్వాత భయం లేకుండా ఆడుతూ 53, 46 రన్స్ తో మరోసారి క్లచ్ ఇన్నింగ్స్ ఆడాడు. తన చిన్న టెస్ట్ కెరీర్లో ఒత్తిడిలోనే అత్యుత్తమ ప్రదర్శన చేయడం అతని అలవాటుగా మారింది. Please share and subscribe for more updates. Ravindra Jadeja 53 runs చేసి సిరీస్ మొత్తంలో 516 రన్స్ తో ముగించాడు. జడేజా ఈ సిరీస్లో ఒక సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలు సాధించాడు. సగటు 86.00. భారత బ్యాటర్ల గణాంకాలు. చరిత్ర సృష్టించిన రికార్డు: శుభ్మన్ గిల్ 754 రన్స్, కేఎల్ రాహుల్ 532 రన్స్, రవీంద్ర జడేజా 516 రన్స్, రిషబ్ పంత్ 479 రన్స్, యశస్వి జైస్వాల్ 411 రన్స్, వాషింగ్టన్ సుందర్ 284 రన్స్. భారత టెస్ట్ చరిత్రలో ఇదే మొదటిసారి ఒకే సిరీస్లో ముగ్గురు బ్యాటర్లు 500 రన్స్ దాటారు. బౌలర్లలో మహ్మద్ సిరాజ్ అద్భుతం. సిరాజ్ 23 వికెట్లు, 1000 బంతులు వేసిన ఏకైక బౌలర్. తన శరీరాన్ని, వర్క్లోడ్ని పట్టించుకోకుండా భారత్ కోసం గెలవడమే లక్ష్యంగా బౌలింగ్ చేశాడు. జస్ప్రీత్ బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ చెరో 14 వికెట్లు, ఆకాష్ దీప్ 13 వికెట్లు తీశారు. జడేజా ఫీల్డింగ్ లోనూ అద్భుతం చేసి బౌండరీ వద్ద ఎన్నో రన్స్ సేవ్ చేశాడు. సిరీస్ ప్రాధాన్యం: టెస్ట్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ తొలిసారి ఇంగ్లాండ్ పర్యటనలో చాలా మంది 5-0 వరకు ఓటమి అవుతుందని అనుకున్నా అతను అద్భుతంగా జట్టును నడిపించాడు. ఈ సిరీస్లో గిల్, సిరాజ్, జడేజా, పంత్ అందరూ కలిసి భారత టెస్ట్ చరిత్రలో ఒక గొప్ప విజయాన్ని అందించారు.